హలో అండి, చికెన్ పకోడీ చూస్తున్నారు కదా, ముక్కకి మసాలాలన్నీ మంచిగా అంటుకొని ఎక్కడ కొంచెం మసాలా కూడా విడిపోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫుల్ వీడియో అయితే చూసేయండి. వీడియో మొత్తం చూసినాక వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కట్టెల పొయ్యి మీద చేశానండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, చాలా క్రిస్పీగా, సౌండ్ కూడా చూడండి మీకు అర్థమైపోతే ఎలా ఉందంటే అలా మంచిగా ఉడికిపోయింది లోపల వరకు కూడా. నేను ఇన్స్టెంట్గా కలిపాను, అప్పటికప్పుడే మ్యారినేట్ కూడా చేయలేదు. నేను చూపించిన విధంగా కానీ మీరు కానీ ఒకసారి ట్రై చేశారంటే చికెన్ పకోడీ సూపర్ అంటే సూపర్ అంటారు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కుక్ అయిందో. టేస్ట్ అయితే మనకు చెప్పే పని లేదు, అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్ నిజంగా అండి. పక్కా ట్రై చేయండి, మీకు బయట తెచ్చిన పకోడీ కన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క మసాలా బాగా పట్టిందండి, ఎక్కడ విడిపోలేదు. చూడండి మీరే కావాలంటే ఫుల్ వీడియో చూసేయండి. కట్టెల పొయ్యి మీద చికెన్ పకోడీ చేస్తున్నాను, చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఫస్ట్ మనం దేంట్లోనే వేయాల్సింది ఉప్పు, కారం, పసుపు కదా, అవి వేసేసుకుందాం. చికెన్కి సరిపడా సాల్టు, కారం కారం అనేది కొంచెం ఎక్కువగా వేస్తున్నాను, చికెన్ పకోడీ కాబట్టి కారం ఒక మూడు స్పూన్ల వరకు వేసేసాను, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక చిటికెడు పసుపు కలర్ కోసం. తర్వాత ధనియాలు గరం మసాలా కలిపి చేసిన పొడి అండి, ఇది ఒక ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్టు చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నాను నేను ఈ మెజర్స్ అన్ని. కరివేపాకండి, కొంచెం కొత్తిమీర. ఫస్ట్ అయితే ఇవన్నీ ఒకసారి కలిసే విధంగా కలుపుకుందాం. అలాగే నిమ్మకాయ కూడా పిండుకుందాం. నిమ్మకాయ ఇత్తులు తీసేసి ఇలా పిండేస్తున్నానండి. కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే పిండుతున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఫస్ట్ చికెన్కి మసాలాలు అన్నీ పట్టే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చూపించే విధంగా కనుక చేస్తే చికెన్ పకోడీ. అలాగే చాలా టేస్ట్ ఉంటుంది. నేను దీన్ని అస్సలు మ్యారినేట్ కూడా చేయట్లేదు, ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి వేస్తున్నాను. అయినా కూడా మీకు ముక్క సాఫ్ట్గా చాలా మంచి మసాలా ఫ్లేవర్స్ తోటి చాలా బాగుంటుంది. అందుట్లో నేను ఇది కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద ఎటువంటి వంటకం చేసినా చాలా బాగా వస్తుంది కదా.
ఇప్పుడు ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక గుడ్డు అండి, ఒక కోడిగుడ్డు వేసేసుకున్నాను. అలాగే కార్న్ఫ్లోరు ఒక రెండు మూడు చెంచాల వరకు వేసుకోండి. నేనైతే స్పూన్ తేలేదు కాబట్టి బయట చేస్తున్నాను వంట, స్పూన్ తేలేదు కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇలా కొంచెం రెండు మూడు స్పూన్లు టేబుల్ స్పూన్ తోటి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా దీనికి కోట్ అయ్యే విధంగా ఈ విధంగా మ్యా ఒకసారి కలిపేసుకోండి మొత్తం. పెద్ద ప్రాసెస్ కూడా కాదండి. ఈ విధంగా చికెన్ పకోడీ చేశారంటే మీరు అసలు బయట తిననే తినరు, ఎప్పుడు ఎవ్రీ టైం ఇంట్లోనే చేస్తారు. చాలా బాగుంటుంది. మీకు చికెన్ తెచ్చుకున్న ప్రతిసారి పకోడీనే గుర్తొస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళైతే. మెయిన్ ఏంటంటే మనం ఇలా కలుపుకునేటప్పుడు మసాలాలు మొత్తం యాడ్ చేసుకున్నాక ఇంగ్రీడియంట్స్ ఎంత ఎక్కువసేపు కలిపితే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. మెయిన్ అదే చికెన్ పకోడీకి ఎంత ఎక్కువసేపు కలిపితే అంత బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే లోపల వరకు వెళ్తాయి కదా మసాలాలు, ముక్క కూడా సాఫ్ట్ అయిపోతుంది. టైం ఉంటే ఇలా కలిపేసుకొని ఒకటిన్నర రెండు గంటలు ఒక హాఫ్ డే లోపు అండి ఎంతసేపు అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా వేసేస్తున్నాను అప్పటికప్పుడు. ఈ విధంగా అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోండి. టైం ఉంటే నేనైతే ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడే వేస్తున్నాను, అయినా కూడా చాలా బాగుంటాయి. నేను వీడియో మొత్తం కంప్లీట్ అయినాక చూపిస్తాను మీకు. టైం ఉన్న వాళ్ళు అయితే మంచిగా మ్యారినేట్ చేసుకొని ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే పకోడీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవటమే. మనకి ఎక్కడ మసాలా కూడా సపరేట్ అయిపోదండి, చక్కగా అంటుకొని ఉంటుంది. పకోడీలు వేయించుకున్నట్లు ఎర్రగా వేయించుకోవటమే. నాకైతే టైం లేక మ్యారినేట్ కూడా చేయలేదు, అయినా కూడా బాగుంటుంది. మసాలాలన్నీ చక్కగా పట్టినాయి పీస్ చూసారా? ఈ విధంగా మసాలా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా కళాయి సరిపడినన్ని వేసుకొని ఇవి ఎర్రగా వేగనిద్దాం. ఓకే, చూసారా ఎర్రగా అయితే కాలిపోయింది. మనకు ఎక్కడ మసాలా కూడా విడిపోలేదు. మనం వేసింది వేసినట్టుగా మసాలా మంచిగా అంటుకుంది.
పడిపోతుంది చూడు పడి.
కరివేపాకు కూడా వేయించుకొని తీసుకుంటున్నానండి. చాలా బాగుంది టేస్ట్, చాలా క్రిస్పీగా, సౌండ్ కూడా చూడండి మీకు అర్థమైపోతే ఎలా ఉందంటే అలా మంచిగా ఉడికిపోయింది లోపల వరకు కూడా. నేను ఇన్స్టెంట్గా కలిపాను, అప్పటికప్పుడే మ్యారినేట్ కూడా చేయలేదు. నేను చూపించిన విధంగా కానీ మీరు కానీ ఒకసారి ట్రై చేశారంటే చికెన్ పకోడీ సూపర్ అంటే సూపర్ అంటారు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కుక్ అయిందో.
టేస్ట్ అయితే మనకు చెప్పే పని లేదు, అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్ నిజంగా అండి. పక్కా ట్రై చేయండి.